హాయ్ అండి, మీ అందరికీ గుడ్ హెల్త్ గుడ్ లైఫ్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రుచికరమైన అలాగే ఆరోగ్యకరమైన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ప్లేలిస్ట్లో అత్తమ్మ కిచెన్ అనే ఒక సపరేట్ యాప్లో పెట్టాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, ఉప్పు సరిపడినంత, రెండు స్పూన్లు ఆయిల్, కారం. ఇప్పుడు పొట్టు తీయని వెల్లుల్లిని మిక్సీ జార్లో వేసుకోవాలి. కారం ఒక స్పూన్ కారం, ఉప్పు సరిపడినంత, జీలకర్ర ఇవన్నీ వేసుకుని బరకగా గ్రైండ్ చేయాలండి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత తాలింపు వేసుకుని వేడివేడి అన్నంలో రెండు స్పూన్ల వెల్లుల్లి కారం, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఫుల్ వీడియో మాత్రం ఛానల్లో ఉంది, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మీకు హెల్త్ టిప్స్ కూడా ఉన్నాయండి, సపరేట్ యాప్ ఉంది ప్లేలిస్ట్.